డాక్టర్ సజెస్ట్ చేసారు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఏమంటారు మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వస్తున్నాయి కదా, సో ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేయండి అని చెప్పారు. సో మనకు అన్ని టెస్టులు చేసారు, మలేరియా, డెంగ్యూ అని, అండ్ ఇవి మనకు కొంచెం రావు కొన్ని మెడికల్వి. సో అన్ని టెస్టులు అయితే చేసారు. అయితే బ్లడ్ టెస్ట్ రాసారు బబ్బుకి. అంటే కొంతమంది డయేరియా అంటారు, కొంతమంది మలేరియా అంటారు, కొంతమంది జాండీస్ అంటారు. దగ్గర చేయి పెట్టుకోదా.
అరే ఇగో ఆరోగ్యం మంచిగా అయిపోయిన తర్వాత ఎక్కుతానని మనం అనొచ్చు.
అరే నువ్వు ఇంకా మస్తు ఎక్కచ్చు రింగులు, నీకేం ఏజ్ అయిపోలేరా?
వద్దు, నేను ఎక్కుతా. వద్దు నేను.
కోడి వీడు ఏం లేదు.
ఫస్ట్ ఇప్పటికే అన్న టెన్షన్లో ఉండు. ఆడ ఆడ ఆయన సుఖంగా ఉంటలేడు.
ఆ,
నీకేమైంది ఏమైంది అని చెప్పినప్పుడు నువ్వు టెన్షన్లోనే ఉన్నాడు.
ఆ,
ఓ వద్దనా?
ఉన్నలేని పరిశాలన్నీ నెత్తి మీద వేసుకోకు.
అరే నేను ఆడతా. అబ్బా ఆడతానా?
నీకు హెల్త్ బాగాలేదు
ఎందుకన్నా ఎన్ని రోజులు కష్టపడ్డా నేను?
నిన్న నిన్న రాత్రి ఏమన్నాడు తెలుసా అన్న? అన్న దగ్గుతే వామిటింగ్ వస్తే లైట్ గా బ్లడ్ వస్తుంది అంటుండు. ఇన్ని చేసి పోయి ఆడ ఆడేమన్నా అయితే ఏందన్నా?
వాడైతే మస్తు ఆడుతుండు, కొన్ని రీల్స్ కూడా చూసినాం, దగ్గర ఫైనల్ చూస్తున్నాం. కానీ కానీ ఇప్పుడు వెళ్తూ ఇట్లా పెట్టుకొని వీడు ఆడితే ఆడపోయి దెబ్బలు తిను, మా ఇజ్జత్
అరే
నువ్వు ఇట్లా వీక్ ఉండి
పోతా,
ఆడతా.
ఆడితే
నువ్వు
నీ ఇజ్జత్
నిన్ను
పర్ఫార్మెన్స్
పోతుంది ఉట్టిగా.
కొడతారు.
ఏ జరువు, నేను ఆడతా.
నడు ఇడ్లీ తిని.
నడు ఇంటికి నడు చెప్పేది నీకు ఒక ఇడ్లీ కొంచెం ఇడ్లీ తినేసి దా
కొంచెం చెప్పిన మాట వినరా?
ఏ ఆగు.
దా.
అరే
Welcome back to Pareshan Babu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ కూడా నువ్వు చెప్పేసి.
First good news ఏంటంటే Babbu ఇంకో టూ డేస్లో forty four forty six weight కేటగిరీలో స్కూల్ గేమ్స్ బాక్సింగ్ స్టేజ్ ఎక్క ఫస్ట్ స్టేజ్ ఎక్కబోతుంది టోర్నమెంట్. అది గుడ్ న్యూస్ ఎంత మంచిగా ఉందో అంతే బ్యాడ్ న్యూస్ ఏంటంటే నిన్న రాత్రి Babbu నాకు ఫోర్ ఓ క్లాక్ అంటే లైక్ ఫోర్ ఓ క్లాక్ టైంలో సడన్గా మెసేజ్, అన్న కూడా లేడు ఊర్లో. సో ఫోర్ ఓ క్లాక్ టైంలో మెసేజ్ చేసి మొత్తం బాడీ షివర్ అవుతుంది, ఫుల్ బాడీ అంతా వేడెక్కిపోయిందని. నిన్న ఫుల్ హెడ్ఏక్, ఇంకా ఒకటేసారి అన్ని అటాక్ అయినాయి మనోనికి, ఎందుకో తెలియదు.
దగ్గు, సర్ది,
దగ్గు, సర్ది.
దగ్గు, సర్ది, జ్వరం.
అంటే డాక్టర్ సజెస్ట్ చేసారు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఏమంటారు మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వస్తున్నాయి కదా, సో ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేయండి అని చెప్పారు. సో ఇంక ఫస్ట్ ఇప్పుడు మేము హాస్పిటల్ తీసుకుపోతున్నాము. తీసుకుపోయిన తర్వాత కండిషన్ చూసి టూ డేస్లా దీని కండిషన్
రింగ్.
మ్యాథ్స్లో
చూసి రింగ్ ఎక్కగలుగుతాడా లేదా అనేది తెలుస్తుంది. సో ఫస్ట్ అయితే హాస్పిటల్ పోదాము, పోయి చూద్దాం మరి
హాస్టల్ పోయి హాస్టల్
హాస్పిటల్
హాస్పిటల్.
హాస్పిటల్ పోయి మళ్ళా ఏమంటారు
టెస్ట్ చేయించుకొని ఇక దాని తర్వాత ఏమైతుందో చూద్దాం.
రైట్.
సో మనకు అన్ని టెస్టులు చేసారు, మలేరియా, డెంగ్యూ అని, అండ్ ఇవి మనకు కొంచెం రావు కొన్ని మెడికల్.
సో అన్ని టెస్ట్లు అయితే చేసారు. ఒకటైతే పాజిటివ్ అంటే లైక్ నెగిటివ్ వచ్చింది. మిగతా ఇంకా మూడు నాలుగు టెస్ట్లు అన్ని రిపోర్ట్స్ రేపు ఇస్తా అన్నారు. సో రేపు చూద్దాం ఇది ఏంది కదా.
సో ఇప్పుడైతే నాకు
ఏం అంటే అన్ని నెగిటివ్ రావాలని కొంచెం కోరుకోండి. Get well soon Babbu. Finally Babbu అయితే సాధించిండు. సాధించినావా? సాధించినావా చెప్పురా భయ్. లేదు లేదు అవును,
దీనిలో పెట్టు, ఆడ పెట్టు, ఆడ పెట్టు.
వీటికి తక్కువ లేవురా.
One X పెట్టు, వన్ ఎక్స్ వన్ ఎక్స్. ఇట్రా ఇట్రా చూపిస్తా.
ఇన్ని టెస్టులు రాసిర్రు మా Babbuకి. సో అన్ని టెస్టులు అయితే అయినాయి. ఇది ఒక టెస్ట్ ఇచ్చారు. ఇది ఏందిరా? యూరిన్ టెస్ట్ అంట. అక్కడనే అక్కడనే చేయమని మనకి యూరిన్ వస్తలేదని నీళ్ళు అయి వెయిట్ చేస్తుండు. అందరు నవ్వుకురు లోపల నవ్వులు. ఇది ఈ బ్లడ్ టెస్ట్కి ఇంత బ్లడ్ తీయడానికి టార్చర్ చేసి టార్చర్. మూడు తీసిర్రు, మూడు తీసిరంటే మరి రోగం వచ్చింది. తీసావు. ఇప్పుడు కూడా షోకులు తగ్గుతలేడు. సో యూరిన్ వస్తున్న తర్వాత
కలర్ చూపిద్దాం.
కలర్ అనీష్ విజయ్ కుమార్ యాదవ్. చూడు చూడు ఎన్ని టెస్టులు రాసిర్రు చూడండి. టెస్టులు
ఏమన్నా
ఎన్ని టెస్టులు రాసిర్రు. అయితే బ్లడ్ టెస్ట్ రాసిర్రు Babbuకి. అంటే కొంతమంది డయేరియా అంటారు, కొంతమంది మలేరియా అంటారు, కొంతమంది జాండీస్ అంటారు. సో అన్న కూడా ఊర్లో లేడు. సో అన్న ఫోన్ చేసిండు అర్జెంట్గా బ్లడ్ శాంపుల్ బ్లడ్ టెస్ట్ చేపాను. సో ఇక్కడికి వచ్చినాం.
డైరీ.
దగ్గరకు రా, చేయి పెట్టుకో దగ్గర.
ఆ పైన.
ఫస్ట్ ఫ్లోర్ లెఫ్ట్ ఎందుకు?
ఏమైందిరా? ఏమన్నారు డాక్టర్స్?
ఆడనేమో అడుగుతా ఇంకో ఇది చూడు,
ఏమైంది?
ఏ మీరు ఏమని అనుకోరు, నేను ఆడతాను.
ఎన్ని
ఏందా ఆడతా Babbu? ఫస్ట్ నీ హెల్త్ కండిషన్ చూసుకో కదా.
ఎన్ని టెస్ట్లు అయినాయి, ఎన్ని ఏమైనాయి చూడు ఒకసారి.
మలేరియా, యూరిన్, బ్లడ్, అరే గినిగానం ఎందుకు
డెంగ్యూ గింగ్యూ
అరే
వెళ్ళరా?
అన్ని టెస్ట్లు వేసిర్రు, అన్నీ వేసి
చూపించినా
ఇగో
టెస్ట్లు.
వీనికి జ్వరం వచ్చింది కదా, దానికి అన్ని టెస్ట్లు ఎందుకు రాసిరన్నా?
అవును జ్వరంలో ఏముంటుంది? జాండీస్ ఉందా, మలేరియా ఉందా, డెంగ్యూ ఉందా, డయేరియా ఉందా, ఏం ఏమో ఇప్పుడు టెస్ట్లు ఈరోజు అన్ని.
ఏమైందంట అసలు? ఏమైందంట?
అంటే మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ ఒక రెండు టెస్ట్లు చేసారు, ఇప్పుడు తర్వాత ఒక మూడు నాలుగు మొత్తం అన్నీ చేసేసారు.
రిపోర్ట్లు ఇప్పుడు సాయంత్రం వస్తాయేమో. రిపోర్ట్లు ఎప్పుడు వస్తాయంట?
రిపోర్ట్స్ రిపోర్ట్స్ రేపు వస్తాయి. ఆడేమో ఇంటర్నెట్ పోయి అది అది బాక్సింగ్ రింగ్ ఎక్కనికి అవి కొన్ని స్కూల్ స్కూల్స్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అటు పోదాం అటు పోదాం అంటుండు. ఈడ ఈ ఈ స్టే అదే మంచిగా లేదు, వెళ్తే బాగాలేదు. ఇప్పుడు పోయి ఏం చెప్తాడు ఈడ?
ఏమని నాకు ఎంత హెల్త్ బాగున్నా సెట్ అయిపోతుంది, వద్దు నేను ఆడతా.
ఏ సెట్ అయిపోతా అంటే రెండు రోజులే ఉంది, ఏడికెళ్ళి సెట్
ఏం చేస్తా ఏం చేస్తాడంట?
దీనికి బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఉంది, టూ డేస్లో టోర్నమెంట్ ఉంది.
అవుతుందిరా?
ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసిండు, బాగా చేసిండు ప్రాక్టీస్.
దగ్గర కావు, నీళ్ళు తీసుకురావాలా?
మరి రోజు ఈవినింగ్ మార్నింగ్ పోయి చేసిండు.
ఓ నీళ్ళు తీసుకురా.
సడన్గా నిన్న రాత్రి జ్వరము, టెస్ట్లు, ఇప్పుడు మళ్ళీ ఎక్కుతా అంటుండు.
రింగ్ ఎక్కుతాడా? రింగ్ ఎక్కితే దవడల దగ్గర చేస్తారా?
ఏ దవడల దగ్గర వేసినా ఓడిపోయినా గెలిచినా నేను
అరే నీకు పానం మంచిగా.
ఏ పిచ్చి లేసిందా? నీ హెల్త్ కండిషన్ మంచిగా ఉంది, నువ్వు పో ఆడనికి.
ఇంకా ఈ ప్లాస్టరే తీయలే, అప్పుడే పోయి స్కూల్లో పోయి అంట.
నువ్వు ఫస్ట్ నీళ్ళు తీసుకురా రెండు నిమిషాలు జర చెవులు తీయి అంటు నీ వాళ్ళు రుక్కు.
ఇంకా ఇప్పుడు స్కూల్కి ఇంకో ఇట్లా ఇది పెట్టుకొని పోతే వాళ్ళు
అరే నీకు
ఇది తీసేయి.
ఇస్తారా?
అరే అరే ఆగిబే, ఇప్పుడు బ్లడ్ ఇచ్చి తీసేస్తా అంటావు. అరే ఇగో ఆరోగ్యం మంచిగా అయిపోయిన తర్వాత ఎక్కుతానని మనం అనొచ్చు.
అరే నువ్వు ఇంకా మస్తు ఎక్కచ్చు రింగులు, నీకేం ఏజ్ అయిపోలేరా?
వద్దు నేను ఎక్కుతా, వద్దు నేను,
నీకు అంత తొందర? హెల్త్ మంచిగా అయినాక నువ్వు పోరాదురా. ఇప్పుడు నీకు అక్కడ చేత కాకుండా నువ్వు ఆడ పడిపోతే ఎట్లా చెప్పు?
వద్దు నేను, ఏం కాదు, ఏమైనా
అరే పెయ్యి కూడా కాలుతుంది కదా.
అదే కాలుతుందనే చెప్తున్నా కదా నేను, కాలుతుంది.
వద్దు నేను,
ఇప్పుడు ఇంకో ఇది చూడు, ఇవన్నీ స్కూల్లో తీసుకుపోయి ఇంక పర్మిషన్ ఏమంటే ఇస్తారా స్కూల్లో?
ఇగో మళ్ళీ ఇంకేమన్నా ఎక్కువైందంటే ఇమ్రాన్ మనకి తిడతారు నాయన.
అదే మళ్ళా
నువ్వు వద్దురా, నేను చెప్పింది అర్థం చేసుకోవద్దు, పోయిన ఏం లేదు.
ఫస్ట్ ఇప్పటికే అన్న టెన్షన్లు ఉండు. ఆడ ఆడ ఆయన సుఖంగా ఉంటలేడు. నీకేమైంది ఏమైంది అని చెప్పినప్పుడు టెన్షన్లోనే ఉండు ఆయన.
ఉన్నలేని పరిశాలను నెత్తి మీద వేసుకోకు.
వద్దనా. అరే నేను ఆడతా ఓరి, నేను ఆడతా, నేను సెట్ అయిపోతాను, నేను వద్దు, అవసరం లే ఓరే.
అరే నాకు నీ బా అరే నీ బా ఇంకో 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 నీ బాధ నాకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసి ఒక్క దాని వల్ల ఆడలేకపోతున్నాను బాధ నాకు తెలుసు.
ఫోన్ చేసి ఆరే నాకు ఫోన్ చేయి, నేను చెప్పుకుంటా.
ఇంకో మీ కోచ్తోనే మాట్లాడరా భయ్, సాగరన్న అడుగు హెల్త్ బాగాలేదంటే ఏమంటాడు చూడు మరి, అయినా కూడా చూడు.
ఆయన కూడా వద్దంటాడు నీ కండిషన్ చూసి.
సాగరన్న ఏడున్నానా అన్నా జర ఒక్కసారి ఒక్కసారి ఇక్కడ రాన్న ఆఫీస్కి.
కొన్ని నీళ్ళు తీసుకురా, టాబ్లెట్లు తెలుపు. ఓ వాటర్ ఏం బాబు.
ఇంకో Babbu అని చెప్పినా కదా హెల్త్ బాగాలేదు, బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేయించుకొని వచ్చినాము, అది రిపోర్ట్స్ రాలేదు, ఇన్ కండిషన్ బాగాలేదు, ఈడేమో ఇంకో ఆ స్టిక్కర్లు వీకేస్తుండు, నేను ఆడతా అంటుండు.
ఏ
జర నువ్వని ఒక మాట చెప్పాను వచ్చి అదా అదా కొంచెం రా అన్న ప్లీజ్ జల్దీ.
అరే తమా పిచ్చోళ్ళలాగా చేస్తాడు. బ్లడ్ పోతుందిరా.
ఏడిపోయేది లేదు, ఏం పార్టిసిపేట్ చేసేది లేదు.
ఎంత చేసింది బ్లడ్?
తీసిర్రు మూడు మూడు సీసాలు తీసిర్రు అంతే.
నువ్వు ఆడ పోయి గేమ్ ఆడుతా అంటున్నావు, మీ మమ్మీ మీ మమ్మీకి టెన్షన్ కాదా? హెల్త్ మంచిగా లేదు, అవసరమా?
అరే నేను మంచిగానే ఉన్నా, నాకేం కాలేదు.
వీళ్ళ ఇంట్లో తెలుసా ఫస్ట్?
ఎవరికి
వీళ్ళ ఇంట్లో తెలుసా?
తెలుసు.
తెలుసు చెప్పు.
హెల్త్ మంచిగా లేదని తెలుసు కానీ ఇట్లా ఆడతాని లెక్కలు.
ఈడ సరేరా భయ్, తమాషా ఆడుతున్నామంటే ఒక లెక్క. ఈడ ఎన్ని టెస్టులు చేసిర్రు ఒకసారి? నేను హాస్పిటల్ దగ్గర నుంచి చూపించుకుంటాను వస్తున్నా. ఎన్ని టెస్టులు చేసిర్రు? కండిషన్ బాగాలేకపోతుంది చేస్తు
అరే నాకు వద్దానా మీకు, నాకు ఆడబుద్ధి అవుతుంది అన్న,
ఆడబుద్ధి అవుతుంది రా. ఇన్ని రోజులు మనం ప్రాక్టీస్ పోయింది అందుకనే కదా,
అరే
నాకు సెట్ అయిపోతుంది ఒక గంటలా.
నువ్వు ఆడలేము.
కాదు హర్షాన, మళ్ళీ నెక్స్ట్ మంత్ అట్లేముండయా?
ఉంటాయి టోర్నమెంట్స్, ఇంటలేడు కదా ఏడు.
మరి ఇంకేందిరా?
అరే ఇదే ఫైనల్ అన్నట్లు ఏదో ఇది ఆ భద్రాచలం భద్రాచలం సినిమాలో లాస్ట్ ఫైట్ ఉన్నట్లు చేస్తున్నాడు వీడు.
మళ్ళీ అదే అంతే నేను ఏజ్ అయిపోయినట్టు చేస్తుండు. ఏజ్ ఇంత ఉంది కదరా భయ్. ఆ మీ కోచ్ వస్తుంది కదా, సాగర్ అన్నతోనే మాట్లాడు నువ్వు.
ఏం ఆడు లేదు, గమ్మున కూర్చో, ఇంట్లో కూర్చొని జర మంచిగా తిని.
అన్నా చెప్పు. ఈడ చూడు, ఇన్ కండిషన్ చూడు. ఇంకో హాస్పిటల్ పోయినాము, ఆ హాస్పిటల్ పోయినాము.
కూర్చో, లేవు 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 లేవు, కూర్చో కూర్చో కూర్చో, లేవు కూర్చో కూర్చో.
ఇంత సినిమా నువ్వు కూడా అన్నీ నీకు కూడా తెలిసిందే కదా. మాట్లాడనా జర ఇంటలేడన్నా ఈడు, ఆడతా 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 అని.
ఎలాగుంది బాబు? ఎలాగుంది?
వాడు ఎవడు చెప్పి నిన్నాడు అన్న, చెప్పు నువ్వన్నా చెప్పు. వాడు అన్న
టోర్నమెంట్ రెండు రోజులలో ఉందన్న.
జ్వరం వచ్చినాక కూడా
అన్న అన్న లేడు, అన్న ఉంటేనని ఎట్లా అని చెప్పి అన్న చెప్తానంటే అన్న లేడు, వాడు ఎవరి మాట ఇంటలేడు, జ్వరం వచ్చింది రింగ్ ఎక్కుతా ఇదే లాస్ట్ ఫైట్ అన్నట్లు చేస్తుంటాడు.
అన్న ఇంకా లేవా టోర్నమెంట్లు ఇక?
ఉంటాయి ఇంకా
మరి
నెక్స్ట్ మంత్ అట్లుంటే
టోర్నమెంట్
ఉన్నాయి కదా బే, చెప్పు.
నెక్స్ట్ మంత్ కారా? నెక్స్ట్ మంత్ ఇంకేంది?
ఉంటాయిరా నెక్స్ట్ మంత్.
లేవు
నెక్స్ట్ మంత్ ఉందంట కదా.
వద్దు నాకు కింద మంత్ ఆడతా.
ఏముంది బాబు, నీ ఫ్రెండ్స్ ఆడుతున్నారానా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు టెస్ట్లా అన్న, ఆరు ఆరే
డెంగ్యూ టెస్ట్ కూడా రాశారు.
ఏడుకు ఏడు లేదు,
టెస్టులు చేసిరు కదా అన్న.
అన్ని టెస్టులు చేసిర్రు
ఈసారి ఈసారికి అయిపో.
అదే అంటున్నానా? అయినా కూడా చెప్తుంది కోచ్ ఈడ.
అరే వద్దన్నా, నేను ఆడతా.
అరే పిచ్చోళ్ళక చెయ్యకు.
అరే నీ కండిషన్ బాగాలేదురా ఇప్పుడు.
ఏం కాదు, నాకు చెడిపోతుంది ఇంకా మూడు రోజులు.
అన్న. ఎన్ని రౌండ్లు ఉంటాయి అన్న? ఎన్ని మ్యాచ్లు ఆడాలన్న మొత్తం ఒక మాట?
మూడు రౌండ్లు అంటే మూడు నిమిషాలు ఒక రౌండ్, ఒక రౌండ్ మూడు నిమిషాలు,
మూడు రౌండ్లంట.
తొమ్మిది నిమిషాలు
అలా మూడు రౌండ్లు
తొమ్మిది నిమిషాలు. ఇంకోటి ఎన్ని మ్యాచ్లు ఆడాలి అట్లా
అన్నవాడు అన్నా ఇగో వన్ చేయి పట్టుకొని ఒకసారి వన్ చేయి పట్టుకొని చూడు ఎంత
అలా
అన్న?
ఏం కాదు నా చెయ్యి
చూసి రాత్రి వచ్చాను.
ఎన్ని మ్యాచ్లు ఆడాలన్న అట్లా?
ఆడి వెయిట్లో ఎంతమంది అంటే వన్ థర్టీ మ్యాక్సిమం ఫైవ్ ఆడాలి ఫైనల్స్ కదా.
అంటే నువ్వు ఎవ్రీ ఇయర్ చూస్తావు, ఎంతమంది వస్తారు? ఐదు మ్యాచ్లు నువ్వు తొమ్మిది నిమిషాలు నించొని రింగ్లో దెబ్బలు తిని దెబ్బలు కొడుతూ ఆడు అంటే మజాక్
తొమ్మిది నిమిషాలు. అరే అరే
నువ్వు కొట్టుడే ఉండదు, వాళ్ళు కూడా నేను కొడతారు, ఇంకా సిక్ అయిపోతావు.
అనుకుంటున్నావా?
అవసరమా?
నీకు మ్యాచ్
అయిపోయింది.
ఆడా
జర నెక్స్ట్ మంత్ ఆడ రాదురా.
ఈసారికి అయిపోరా, నెక్స్ట్ మ్యాచ్కి ఏమైనా ట్రై చేద్దాం.
వద్దు, నన్ను ఆడతా.
అరే పిచ్చోళ్ళగా చేయకు, మీ కోచ్ చెప్తున్నా కదా, మంది చెప్తుర్రారా.
అరే మేము జర మొన్న స్కూల్కి రాలేము, జర పర్మిషన్స్
పర్మిషన్ గిర్మిషన్ కాదు నీకు ఈ రోజు ఈ రూమ్లోకి వెళ్ళి బయటకు ఒక
ముందు నీ హెల్త్ చూసుకోరా,
అబ్బా ఆడతానా?
నీకు హెల్త్ బాగాలేదు అప్పుడు.
ఎందుకన్నా ఎన్ని రోజులు కష్టపడ్డా నేను.
రాత్రి రాత్రి వచ్చి చూశాను, ఫీవర్ బాగా ఎక్కువ ఉంటే.
ఆడతావు.
రాత్రి వచ్చి నాకు అది చేసిండు మొత్తం బాడీ ఎంత
రాత్రి పొద్దున నాలుగు గంటలకి ఫోన్ చేసి సడన్గా చేసి అన్న నాకు అయితలే గీతలే అంటే ఎంత భయం అయింది తెలుసా? పోయి మళ్ళా అపోలో నుంచి అక్కడ హాస్పిటల్ నుంచి అవి ఇవి తీసుకొచ్చినాం, రేపు పొద్దున బ్లడ్ టెస్ట్ పోదామని చెప్పిన. ఈ స్టేజ్ నువ్వు రేపు టోర్నమెంట్ ఉందంటే వస్తే
ఇగో హర్ష సపడాక ఇంటికాడ డ్రాప్ చేసి వాళ్ళ అమ్మకి చెప్పేద్దాం అంతే.
ఇంటికాడికి కాదు, నేను ఇంట్లో అన్న కూడా వస్తే నేను ఆడుకున్నా ఆడతాను.
వెళ్ళే బాబు ఈసారికి
వాళ్ళ మమ్మీని సతాయిస్తాడు వీడు. ఇంట్లో అదే ఒక టార్చర్, వాళ్ళ మమ్మీ బాధపడతా ఉంటది.
బాబు ఈసారికి అయిపోయి నెక్స్ట్ సబ్
వద్దానా నేను నేను ఆడతాను, మీరేమన్నా నేను ఆడతా.
సబ్ జూనియర్ ఆడిపిస్తారంట కదరా బే.
అరే నేను ఆడిస్తాను, సబ్జెక్ట్ స్టేట్ ఆడదాం
సబ్ జూనియర్ కూడా ఆడతా, సబ్ జూనియర్ స్టేట్ కూడా ఆడతా అన్న.
వీడు ఎట్లా చేస్తుంది తెలుసా?
అవునరా, ఇప్పటికి నీకు కండిషన్ బాగాలేదు కాబట్టి ఆగలేరా?
నా బాగానే ఉందన్న, నాకేం కాలే, రక్తం చెక్ చేయించుకున్నా అంతే.
చెక్ ఎందుకు చేసి రక్తం చెక్ నీకు?
నాకు చెక్ చేసుకోకపోతే
నీకు చాలా ఒక విషయం, నీకు చేతన అవుతుంది అసలు?
అరే డాక్టర్ ఒత్తిడిగా రాయలేదురా నీకు అన్ని టెస్టులు.
అవుతుంది. ఏమైనా చేయమంటా?
ఏ మరి జ్వరం ఎందుకు వచ్చింది?
ఏమన్నా
చేతన అవుతుంది అంటుంది, జ్వరం ఎందుకు వచ్చిందిరా మరి?
అది వేడిగా అయింది ఒళ్ళు అంతే. అది
అవునా? ఇప్పుడు గ్రౌండ్ పది రౌండ్లు తిరిగా నీకు ఓపిక ఉందా?
ఉంది.
బాగానే ఉంది ఓపిక.
అరే వద్దురా, అరే అది రింగ్ ఎక్కినాక వేరేలా ఉంటుంది రా బే.
అరే పొట్టు, అరే రింగ్ ఎక్కితే పొట్టు పొట్టు కొట్టిన ఇజ్జత్ పోతుంది రా. చెప్పింది నేను,
ఇజ్జత్ పక్కకు పెట్టు వీడు.
ఈడు కూడా పడతాడు కదా, కానీ ఏంటంటే దెబ్బలు తినాలంటే ఓపిక ఉండాలా?
వానికి ఓపిక లేదు కదా ఫస్ట్, అదే చెప్తున్నా.
అదే చెప్తున్నా వానికి కూడా.
ఎప్పుడో ఒక్కలా ఉండదు, ఎక్కడా ఆగిపోనివ్వదు.
సబ్జెక్ట్
ఆగిపోవాలన్నా వీడిని రానియకుండా రేపుగా.
అరే ఏం ఆలోచిస్తున్నావు రా బే, ఈడ చూడు
నేను
టోర్నమెంట్ అయిపోయి
ఈడ.
ఆడతా.
సరే వీడు ఆడతాడు ఇట్లనే ఉంటాడు, రేపు రానియకండి అన్న మీరు.
అన్న వద్దన్నా వాడిని
నావే ఏందా
అన్న తీసుకో. అరే ఒక కోచ్ చెప్తే అయినా మేము రా.
అన్నా ఒకటి అంటే అన్న ఒకటి ఒప్పుకోవచ్చు ఈ సైడ్ ఏంటంటే ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసి కరెక్ట్ టోర్నమెంట్ ఒకటి రెండు మూడు ఆడలే
కానీ
అవును, ఏ నువ్వు అట్లా
అంటే
హెల్త్
రెచ్చగొడతావేంది మళ్ళా?
రెచ్చగొట్టుడు కాదు. నేను ఇంకేమంటున్నా అంటే ఎవరికైనా బాధ ఉంటుంది,
ఉంటది బాధ, వాడిని వాడిని వెళ్తూ చూసుకోవాలి కదా.
హెల్త్ హెల్త్ నేను అది చెప్తున్నా, బాధ ఉంటుంది రా బే. కానీ ఇదే ప్రాక్టీస్ ఇంకో నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మంచిగా అయిపోతావు, మళ్ళీ మంచిగా వన్ మంత్ ప్రాక్టీస్ చేయి, నెక్స్ట్ మంచిగా దిగు షార్ప్గా మంచిగా ఉంటుంది రా బే.
ఇంకో టోర్నమెంట్ ఆడతారా?
హెల్త్ బాగాలేనప్పుడు దిగితే నీకు ఇప్పుడు అయ్యి ఏదన్నా జరగని జరిగితే ఏం
వద్దు,
అరే
చేస్తావు?
ఎందుకు జరుగుతుంది?
ఆల్రెడీ సిక్కున్నావు, మళ్ళీ ఇంకెందుకు దాంట్లో
నువ్వు సిక్కున్నావు కదరా బే.
అరే ఆపోనెంట్ వాళ్ళు కూడా సిక్కుండొచ్చు.
ఇంకా
అరే వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఉంటారా, రెడీ టు ఫైట్ అని ఉంటుంటారు. ఒక్కడు గుద్దిండు అనుకో బెండ్ అయితే ఉట్టిగా
అగో అగో దగ్గుతుండు.
రే
నిన్న
ఉట్టిగా బెండ్ అవుతావు
తగ్గుకోరా.
నిన్న రాత్రి ఏమన్నాడు తెలుసా అన్న? అన్న దగ్గుతే వామిటింగ్ వస్తే లైట్గా బ్లడ్ వస్తుంది అంటుండు. ఇన్ని చేసి పోయి ఆడ ఆడేమన్నా అయితే ఏందన్నా?
బాయ్.
ఎందుకు టెన్షన్ పెడతావు? ఇంట్లో ఇమ్రాన్
అరే
ఒక రౌండ్ మూడు నిమిషాలు నువ్వు
గినా
అది కాదు అన్న, ఇంకేమైనా కూడా నీకు హర్షకి ఇద్దరు పుంగి అలుగుతుంది.
రింగ్ మీద
నేనేం చేసిన నేనేం చేసిన
ఎందుకు నువ్వే నువ్వు నువ్వు ఇప్పుడు చెయ్యాలి వాడు అది అని చెప్తున్నావు కదా.
ఆగు, ఒక్క నిమిషం. రోజు ప్రాక్టీస్ పోతున్నాం, కలిసే చేస్తున్నాం, నాకు ఆ బాధ తెలుసు. సడన్ గా ఒక సెకండ్ లో ఒక రోజు ముందులా టోర్నమెంట్ ముందు ఇట్లా అయితే ఏంది అనేది తెలుసు, ఆ బాధ తెలుసు.
అవును బాయ్, ఇది ఫైనల్ గోల్డ్ కాయిన్ లాస్ట్ చేస్తున్నట్టు చేస్తున్నావు,
కాదు ఆ నేను బాధ తెలిసి కూడా ఏం చెప్తున్నా అంటే ఇది ఒక్క టోర్నమెంట్ ఆగరా బే.
నెక్స్ట్ మంత్ చేయొచ్చు కదా.
ఇది ఒక టోర్నమెంట్కి
అరే నువ్వు ఫిట్ అయ్యి ఇంకో
అరే ఈ మంత్ వద్దు హర్ష,
అయిపోరా బాబు.
నేను
ఏదేమైనా కానీ ఇప్పుడు
నీ
అదే చెప్తున్నా,
వద్దు.
బాగా
హెల్త్ సెట్ అయినా కారణం అనుకో నిన్ను కొట్టేటోడు ఉండడు ముందట. ఇప్పుడు నువ్వు ఇట్లా దిగినావు అనుకో,
అలా నేను బరాబర్ చూ చూసినాము, వాడైతే మస్తు ఆడుతుండు, కొన్ని రీల్స్ కూడా చూసినాం, దగ్గర ఫైనల్ కూడా చూస్తున్నాం. కానీ ఇప్పుడు వెళ్తూ ఇట్లా పెట్టుకొని వీడు ఆడితే ఆడపోయి దెబ్బలు తిను, మా ఇజ్జత్
అరే
నువ్వు ఇట్లా వీక్ ఉండి
పోతా,
ఆడతా.
ఆడితే
నువ్వు
నీ ఇజ్జతే
నిన్ను
పర్ఫార్మెన్స్
పోతా ఉట్టిగా.
కొడతారా?
ఇవ్వలేవు.
ఏ జరువు, నేను ఆడతా అంటే మరి ఎందుకు టార్చర్ చేస్తున్నారు నన్ను?
ఆడు అరే పిచ్చోళ్ళు అట్లా చెయ్యకు.
అరే నువ్వు పర్ఫార్మెన్స్ ఇవ్వలేవురా, అర్థం చేసుకో.
అరే అరే
సరే పోనీ
రింగ్ మీద నువ్వు నుంచోడానికి ఓపిక ఉండాలిరా.
అరే నువ్వు బాధపడి నేను కొడితే మాకు బాధ అనిపించదా?
నువ్వు రింగ్ మీద నుంచోడానికి ఓపిక ఉండాలి.
మాకు బాధ అనిపించదా?
ఉందారా నాకు?
అరే
నీకు బాడీ ఇప్పుడు ఎలా ఉంటుందిరా, వీక్ ఉంది.
ఇప్పుడు నువ్వు వీక్ ఉన్నావురా, నువ్వు ఏమైనా స్ట్రాంగ్ ఉంటే ఆడొచ్చు, నీకు నీకే శాతం అయితే లేదు. కాలు పిల్లలు కొడితే దెబ్బలు తింటావు, అవసరమా?
రాత్రి నువ్వు చాలా వీక్ అయిపోయావని అసలు ఫోన్ చేశాడు. నేను నైట్ వచ్చాను కదా, అప్పటికే వీడు వీక్గా ఉన్నాడు.
అరే చెప్పింది అన్న చెప్పేది నీ మంచి కోసమే. నువ్వు కోపంలో ఆడదనే ఉడుకు రక్తం ఆడాలనే ఉంటది. నువ్వు కొట్ట ఇన్ని రోజులు కష్టపడ్డాడు కదా, ఉంటది, చెయ్యాలని ఉంటది.
అదే కదా, అదే చెప్తున్నా నేను.
కానీ ఇంతమంది చెప్తున్నట్టు అర్థం చేసుకో. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఉందా అంటుండగా మళ్ళా
నెక్స్ట్ మంత్ ఉన్నాయి కదరా.
ఇంకో మేమంటే
ఏడవకు.
దగ్గర ఉండి ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేయించినావు, నువ్వు చెప్తాను వింటాడు అన్నాడు.
ఏడుస్తుంది అన్నాడు.
అవును, ఆయన కష్టపడ్డాడు కాబట్టి అది కొంచెం దీని గురించి అంతా ప్రాక్టీస్ బాగా చేసాడు పాపం.
వీడు ఇట్లనే చేస్తాడు అన్న. రేపు ఇగో రానియకు బెస్ట్ ఇగో నువ్వు సాగరన్న.
దీని గురించి స్కూల్ గేమ్ ఆడాలని.
చాలా
అరే ఆడితే స్కూల్
అన్న వాడిని చూస్తే
కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు.
పేరు కూడా మంచిగా వస్తుంది కదా.
వాడిని చూస్తే
వస్తే స్కూల్ పేరు మంచి అయితే అన్ని మంచి అవుతుంది రా.
అవును వస్తుంది ముందు ముందు నీ హెల్త్ నీ హెల్త్ కండిషన్
కానీ నీ హెల్త్ బాగాలేనప్పుడు నువ్వు
హెల్త్ బాగానే ఉంది.
చూసుకోవాలిరా.
రేపు నువ్వు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ సబ్ జూనియర్లో కొట్టు, స్కూల్ పేరు కాదు మొత్తం మొత్తం తెలంగాణ వినిపిస్తుంది నీ పేరు. నువ్వు స్కూల్ లాగానే ఉన్నావు,
సబ్జెక్ట్ స్టేట్
సబ్ జూనియర్ కూడా
తెలంగాణ మొత్తం వినిపిస్తుంది రా
సబ్జెక్ట్ స్టేట్ ఆడరా
ఆడతా, సబ్
బే.
అప్పుడు
జూనియర్ కూడా ఆడతా.
ఆడతారా?
అరే పిచ్చోడా ఇడు
ఇప్పుడు కండిషన్ నీకు బాగాలేదురా,
నీ కండిషన్ బాగాలేదురా బాబు, చెప్పేది ఏంట్రా బే.
అన్న వాడిని ఇగో చూడన్న వాడి ఫేస్ మొత్తం ముఖం అయిపోయింది,
నీ పేరు ఇప్పుడు కూడా ఉంది.
ఇంకో వేడి చూడు ఎట్లుంది.
ఇగో ఇప్పుడు నువ్వు ఆడి నువ్వు ఇట్లా వీక్ ఉండడం వల్ల రేపు ఓడిపోతే ఇజ్జత్ పోతుంది. నువ్వు మంచిగా బలంగా అయిన తర్వాత ఆడితే గెలుస్తావు, బరాబర్
ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత్ అని కాదు, ఇప్పుడు స్పోర్ట్స్ లో గెలిపోవటం
గెలుస్తావు.
పిచ్చిదా అన్న, ఇజ్జత్ పోతుంది అంటది.
కామనే. వాళ్ళకి ఇంకో తెలు ఇంకో స్పోర్ట్స్
అరే మరి ఎందుకు రా తర్వాత ఆడు.
స్పోర్ట్స్లో కామనే, నువ్వు కామనే,
స్పందన ఇంకో స్పోర్ట్స్ లా గెలిపోవటం కామనే, కానీ నించొని ఈయన పర్ఫార్మెన్స్ చూపించాలని అని కూడా ఇంకో ఒక ఓపిక ఉండాలి.
కానీ ఆడికి ఓపిక ఉండాలి కదా. తొమ్మిది రోజులు అంటే
ఓపిక లేదు. వీడు ఇన్ని రోజులు ప్రాక్టీస్,
మరి అందుకే మొత్తానికి ఆడతా ఆడకని ఎవరు అంటలే.
ఏమాడ మానేస్తాం మొత్తం.
నీ హెల్త్ బాగాలేదని ఆపుతున్నాం, నీ మీద ఏం కోపం వచ్చి కాదు మాకు.
అవసరం లేదు, అవసరం లేదు, వద్దు.
నీ హెల్త్ బాగాలేదని ఆపుతున్నారా ఇప్పుడు?
ఎందుకు ఆపుతున్నారు నన్ను? వద్దన్నా
ఇన్ని రోజులు ఎందుకు నేర్చుకున్నావు? వదిలే నీకా కాదు కదా. నెక్స్ట్ మంత్ ఆడుకో, నెక్స్ట్ మంత్ ఆడుకో, ఈ ఒక్క మంత్ వద్దు.
నేను అంటే నేను పిచ్చిదా అన్న, నేను ఆడతా
ఆడ మీ మమ్మీ టెన్షన్ పడుతుంది, ఆంటీ పాపం అన్నకు ఫోన్ చేస్తా ఉంది వద్దని చెప్పు రిజర్వానికి అని.
నా ఫోన్ ఇరా, నా ఫోన్ నా ఫోన్ ఈ ఆడు ఎట్లా అవుతున్నాడు ఆడు.
మీ మమ్మీ గారు నాకు టూ టైమ్స్ అలా కాల్ చేస్తారు, Babbu కొంచెం సీరియస్గా ఉంది సార్, కొంచెం
ఆగో
ఇప్పుడు ఆడు ఎందుకు చేస్తుంది తెలుసా?
మీరు చెప్తే బాగుంటుంది.
టైం చూడు ఎంత అవుతుంది, ప్రాక్టీస్ టైం అయింది. ఇంక ఇప్పుడు ఎట్లా లేచి ఇటుకని ప్రాక్టీస్ చేయాలని చూస్తున్నా అంతే కదరా.
పోతా నేను.
చలో వీడు ఎట్లా అవుతున్నాడు రే, నేను అన్నకు ఫోన్ చేస్తా.
చేసుకో, ఏం కాదు, నేను చెప్పుకుంటా అన్నకి.
చేస్తా.
ఇప్పుడు నువ్వు కూడా ఆడ చేస్తున్నావు, పాపం ఆయన ఏ టెన్షన్లు ఉండో, మళ్ళీ ఈయనది ఒక
అరే
అన్న ఏ టెన్షన్లో
టెన్షన్.
చెప్తే తింటలేడు కదా,
ఉన్నాడో
మరి మనమే చెప్పాలా అన్న?
మొత్తం మా ఇంత
ఈసారి అయిపోరా
ఇప్పుడు మనల్ని
కోచ్ చెప్పిన ఒకటి తింటలేడు
బాబు.
మరి అదే మరి ఇప్పుడు అన్న చెప్తుంటాడా ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేయించిన కోచ్ చెప్తానే వింటలేడు.
పిచ్చోన్ లేక
ఏడికి
అరే వినరా,
కూర్చొని మాట్లాడు.
పోతలేను నేను. అరే నా ఫోన్ నిన్నే పెట్టుకో, నేను ఏడికి పోతలేను.
వద్దు ఫోన్, నీకు ఫోన్తో సంబంధమే లేదు, నువ్వు ఉరికిపోతావు నాకు
వాడైనా ఏమంటుండు,
ఇప్పుడైతే ఈరోజు ప్రాక్టీస్ రెస్ట్ తీసుకో.
తెలియదా?
మీ మమ్మీ గారు నాకు ఫోన్ చేశారు,
వాడు ఫోన్ చేస్తే వేసుకోంటుండు.
అంటే మాట్లాడరు ఏదో ఒకటి Babbu.
Babbu ఈసారికి అయితే అయిపో, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నావు.
అరే చెప్
నేను చెప్తున్నాను, నెక్స్ట్ సబ్ జూనియర్ స్టేట్ ఆడదాం.
అరే ఎందుకన్నా ఇట్లా చేస్తుర్రు?
అరే రింగ్ మీద ఒక రౌండ్ మూడు నిమిషాలు ఆడాలి,
ఆడతా
అలాగా మూడు రౌండ్లు ఆడాలి, తొమ్మిది నిమిషాలు రింగ్ మీద ఉండాలి నువ్వు.
Babbu
అరే అంత మంచిగా కోచే చెప్తుంది కదరా, వినాలి కదా.
ఒక రౌ ఒక రౌండ్ చేయగానే నీకు బాడీ వీక్ అయింది అనుకో, నెక్స్ట్ రెండో రౌండ్ చేయాలి, మూడో రౌండ్ చేయాలి.
Babbu నువ్వు ఇగో మా అందరి మాట వినకుండా మీ కోచ్ మాట వినాలిరా. ఆయన నీకు నేర్పించింది, ఆయననే చెప్తుండు వద్దు
నీ మంచికే
అరే నెక్స్ట్ అరే
ఎందుకు అని.
కదా ఇప్పుడు నాకు శిష్యుడు ఆడకపోతే నాకు బాధ కదా.
నెక్స్ట్ మంత్ సబ్ జూనియర్ లా కొట్టరా భయ్, ఆడరా భయ్, మంచిగా ఆడు, మంచి పేరు వస్తుంది. దీనికంటే పెద్ద టోర్నమెంట్ అది, స్టేట్ లెవెల్ రా భయ్.
స్టేట్ స్టేట్ లెవెల్ అందరు డిస్టిక్ లెవెల్
ఇది స్కూల్స్ అన్న ఓన్లీ స్కూల్స్ వాళ్ళు వస్తారు, అది స్టేట్ లెవెల్ రా, అందరు టాప్ బాక్సర్లు వస్తారు.
ఇది కూడా ఇంపార్టెంటే, కానీ స్టేట్ టోర్నమెంట్కి నువ్వు ప్రిపేర్ అవ్వు. ఇప్పుడు ఏంటంటే నీ కండిషన్ బాగాలేదు కాబట్టి ఈ టోర్నమెంట్కి నువ్వు డ్రాప్ అయిపో.
ఇప్పుడు రెస్ట్ తీసుకో, నడు ఇంటికి పోదాం జరసేపు నడు,
మరి ఇంటికాడ డ్రాప్ చేసేద్దాం పా.
నడు ఇంటికన్నా నడురా,
ఇడ్లీ తిని.
రాను.
చెప్పేది నీకు ఒక ఇడ్లీ కొంచెం ఇడ్లీ తినేసి దా
కొంచెం చెప్పిన మాట వినరా.
ఏ ఆగు.
దా.
అరే.